నమస్కారం. Lakshmi Cheppe kathaలకు స్వాగతం. వీనులతో వీక్షించటానికి సిద్ధం కండి. ప్రియ సఖులు, ఇప్పుడు మనం ప్రసిద్ధ రచయిత శ్రీ పోలాప్రగడ సత్యనారాయణమూర్తి గారు రచించిన సందులో మందారం అనే ఓ చక్కటి కథను విందామండి. ఈ కథ పంతొమ్మిది వందల డెబ్బై ఒకటిలో యువ మాసపత్రికలో ప్రచురింపబడింది. ఇక కథ మొదలు పెట్టేస్తున్నాను. రాజారావు లాంటి గుమస్తాల అంతఃపురాలకి రమణీయమైన హంగులేముంటాయి కనుక, మహా ఉంటే ఓ గది, వసారా, ఓ హాలు, వంటిల్లు అంతే కదా. ఈ నాలుగు స్వరూపాల మహాసామ్రాజ్యంలోనే ఎలాగోలాగా సర్దుకుపోవాలి గాని కాదు కూడదు అని కాలు కదుపుకోవటానికైనా ఖాళీ లేకపోతే ఎలా అంటూ కత్తి ఝుళిపిస్తే ఏం ప్రయోజనం? పోనీ ఎటైనా సామ్రాజ్యాన్ని విస్తరింపచేద్దామా అనుకుంటే వీలు లేకుండా వచ్చింది. ముందున్న స్థలంలోకి సరదాగా కాళ్ళు చాపుకుందామంటే టాట్ వీల్లేదు అన్నారు పురపాలక సంఘీయులు. ఇప్పటికే నీ చీడీలు మా రోడ్డు మీదకు జాపేశావు, అది చాలక ఇంకా ఖాళీ స్థలం ఖాళీ స్థలం అంటూ మా రోడ్డును కూడా ఆక్రమించేసుకోవాలని ముచ్చట పడకు మరి అంటూ మున్సిపాలిటీ వాళ్ళు ముద్దు ముద్దుగా రిజిస్టర్డ్ శుభలేఖను కూడా అందించారు, మంచి మర్యాద ఏమీ ఆలోచించకుండా. పోనీ అంతఃపురం వెనక ఏదైనా జాగా అఘోరించిందేమో అంటే సరిహద్దు వంటింటి గోడతోటే సరి, కాదంటావా కర్రలు తీసుకుందాంరా అంటారు వెనకింటి హిరణ్యాక్షుడు. సరే, కుడివైపు చూడటానికే వీల్లేదు కదా, నీ వసారా దాటి ఒక్క అడుగు వేశావో తోలు ఒలిచేస్తారు జాగ్రత్త అన్నట్టు గుడ్లురిమి మరీ చూస్తాడు కుడివైపు కుటుంబరావు. ఇకపోతే రాజాకి కాస్త స్థలం అంటూ కనిపించేదల్లా ఎడం వైపు మాత్రమే. అదైనా వంటింటిని పడగదిని ఆనుకుని సన్నగా ఇంటి ముందు నుంచి వెనకదాకా ఓ పీలికలా మిగిలింది కాస్త స్థలం. పీలికైతే ఏం చీలికైతే ఏం, ఎటు చూసినా తనదంటూ చెప్పుకోగలిగే ఖాళీ స్థలం అదేగా కనిపిస్తుంటా. అందుకే అదంటే ప్రాణం రాజారావుకి. అడుగున్నర వెడల్పు, దాదాపు ఇరవై అడుగుల పొడవు గల సన్నని గొట్టం లాంటి ఆ స్థలాన్ని సందు అని పిలిస్తే మాత్రం ససేమిరా ఒప్పుకోడు రాజా. అంట్లు తోమటం వంటి గృహ పారిశుద్ధ్య కార్యక్రమాలకి దాసదాసీ జనం రాకపోకలు సాగించాలన్నా, అతిథుల రూపంలో శత్రువులు ఎవరైనా వచ్చి హాల్లో బైఠాయిస్తే వంటింట్లో చిక్కుకుపోయిన తన మహారాణి వీధిలోకి వేంచేయాలన్నా ఆ సన్నని స్థలమే శరణ్యం. అందుకే దాన్ని సందు అనకూడదని, అత్యవసర మార్గం అనాలని వాదిస్తూ ఉంటాడు. ఆ మార్గం సామ్రాజ్య పరిరక్షణకు ఎంత అవసరమైనదని గట్టి నమ్మకం కూడా అతనికి. అందుకే అంతటి ముఖ్యమైన కీలకమైన మార్గానికి కొన్ని రహదారి నిబంధనలని, అందుకుగాను కొన్ని చట్టాలను ఏర్పాటు చేశాడు రాజారావు.
వాటి ప్రకారం ఆ మార్గంలో ఎవరైనా ఒక వ్యక్తి ఆ చివరి నుంచి బయలుదేరుతున్నట్లు అనుమానం తగిలితే చాలు, వెంటనే ఈ చివరి వ్యక్తి ఇక్కడే బయలుదేరటం ఆగిపోయి వన్ వే ట్రాఫిక్ రూల్స్ని వాటిని అతిక్రమిస్తే వచ్చే ప్రమాదాలను మననం చేసుకుంటూ కాసేపు కాలక్షేపం చేయాలి. అయితే భార్యాభర్తల విషయంలో మాత్రం సదరు నిబంధన సమయానుకూలంగా సడలించబడుతుంది. మార్గ మధ్యంలో ఎవరూ అకారణంగా ఆగిపోయి ఇతర ప్రయాణికుల రాకపోకలకు అవరోధం కలిగించరాదు. విశాలమైన భుజాలు ఉన్నవాళ్లు బాగా కుంచుంచుకుని వెళ్ళటం ఎందుకైనా మంచిది. లేకపోతే వాళ్ల భుజాలు అటు ఇటు ఉన్న గోడలకు రాచుకుని రక్తం చిమ్మినా చిమ్మొచ్చు. బాగా లావుగా ఉన్న వ్యక్తులు ఆ మార్గంలో ప్రయాణం చేయాలని సర్వసాధారణంగా ముచ్చట పడకూడదు. ఒకవేళ తప్పనిసరి ప్రయాణం చేయాల్సి వస్తే ముందు జాగ్రత్త కోసం అటువంటి స్థూలకాయలు పీత నడకను ఒక మారు జ్ఞాపకం తెచ్చుకుని ఆద్యంతము తమ శరీరాన్ని అడ్డంగా తిప్పి వెళ్ళటమే శ్రేయస్కరం. ఆ తర్వాత వాళ్ళు మార్గ మధ్యంలో బిరడాలాగా బిగుసుకుపోతే ఇంటి వారి పూచీ లేదు. తట్టలు బుట్టలు వగైరా లంబరు రూము సామాన్లన్నీ ఆ మార్గంలో పెట్టి వచ్చే పోయే మనుషులు అవి తగిలి బోర్లా పడే అసౌకర్యాలు కల్పించకూడదు. ఈ నిబంధనలతో రహదారి సురక్షితమైపోయిందనుకున్నాడు. కానీ ఈ చట్టానికి లోబడని కొత్త సమస్యలు కొన్ని ఉంటాయని ఊహించలేకపోయాడు ఆ సామ్రాజ్యాధినేత అయిన రాజారావు. ఓ రోజు సాయంత్రం తాలూకా కచేరీ అనే దర్బారు నుండి అంతఃపురానికి వేంచేసిన ఆ మహారాజుని సందులో కొత్తగా వెలిసిన మందారం మొక్క ఒకటి వాలుగా వంగి పరిహాసం చేస్తూ పలకరించింది. తన కొలువు కూటంలో హఠాత్తుగా శత్రురాజు ప్రత్యక్షమైనట్లు నిర్ఘాంతపడి ఆ మట్టునే చూస్తూ ఉండిపోయాడు. అసలు మందారం అంటేనే మహామంట రాజారావుకి. దూరం నుండి కళ్లతో కవ్వించి నవ్వులతో మత్తెక్కించి ఆ మట్టునే పారిపోయే అందమైన ఆడపిల్లలన్నా, ఎన్నో ఆశల్ని కల్పించి అరచేతిలో స్వర్గం చూపించి అసలుకు మాత్రం సున్నా చుట్టే గవర్నమెంట్ జీవోలన్నా, అలంకారార్థం ఎప్పుడూ జేబులోనే ఉంటూ ప్రతి నెలా తన చేత మాత్రం చావగొట్టి బ్లాక్ మార్కెట్లో సరుకు కొనిపించే పంచదార కార్డన్నా, ఎర్రగా బుర్రగా కులుకుతూ గాలికి షోగ్గా ఊగుతూ ఓ వాసన ఓ పరిమళం ఏమీ లేకుండా అందమైన బడుద్దాయి అమ్మాయిలా డాబుసరిగా ఉండే మందార పువ్వు అన్న అతడికి మహా చెడ్డ చిరాకు. మరి అలాంటప్పుడు ఆ బడుద్దాయి మందారం అనబడే ఆ నిర్గంధ కుసుమం సరాసరి తన ఇంట్లోకే వేంచేసిందంటే ఒళ్ళు మండదు. అందులోనూ అక్కడా ఇక్కడానా, తను అపరిమితమైన ఆప్యాయతతో చూసుకునే ఆ రక్షిత ప్రదేశంలో, ఆ రహదారి మార్గంలో తనకు తెలియకుండా తన అనుమతి ముందుగా పొందకుండా ఆ మందారం అక్కడ ప్రత్యక్షం కావటంతో తన రాజ్యంలో తన మాటకు విలువ పోయినట్లు, తన చట్టాలు శాసనాలు ఉత్త చెత్త కాగితాల్లా ఎగిరిపోతున్నట్లు ఫీల్ అయ్యాడు ఆ మహారాజు. ఇంత సాహసాన్ని ఎవరు చేశారు చెప్పమా? తన శాసనాన్ని ఇంత ధైర్యంగా ఎవరు ధిక్కరించారు? ఎవరు తన భయంకరమైన కోపానికి శలభం కాబోతున్నారని ఆలోచిస్తూ సింహద్వారం దగ్గర ఆ మట్టునే ఆగిపోయిన తన మహారాజును చూసి, అదేమిటండి, నేల మీద కాలాంచి సైకిల్ మించి దిగకుండా అలాగే ఉండిపోయారు? పట్టపుటెనుగు దిగి అంతఃపురంలోకి వేంచేయండి అంటూ నవ్వుతూ ఎదురొచ్చింది మహారాణి. రాణి నవ్వు చూస్తే మతిపోతోంది. అలా పోకూడదు అంటూ మతిని ఎన్నిమార్లో కోకలేసి చూశాడు. ఓహో, అది తన మాట వింటేనా? ఆమె నవ్వు అలా చూడటమేంటి, ఇలా పలాయనం చిత్తగించటమేమిటి? పెళ్ళైనప్పటి నుండి ఇదే తంతు ఈ మతికి. సరే కానీ మహారాణిని చూసి మహారాజు మతి పోగొట్టుకోకపోతే ఎలా? ఈ రోజుల్లో దారిని పోయే దాసీదాన్ని చూసే కొందరు యువకులు మతి పోగొట్టుకుంటున్నారే. అటువంటప్పుడు అందమైన పట్టపురాణి, అందులోనూ సాక్షాత్తు తన మహారాణిని చూసి తను కాస్త మతి పోగొట్టుకుంటే ఏం అంటూ సర్దుకున్నాడు ఆ రాజాధిరాజు. రాణి ఎదురొచ్చి ఎప్పుడూ లేంది చేతిలో ఆఫీసు కాగితాలు అందుకుంది. విప్పుతున్న చొక్కాని అందుకుని పాగా కొయ్యకు తగిలించి టవలు పంచె అందించింది. బాత్రూంలో నుంచి వస్తూ ఉంటే ఒట్టి కాఫీ కాకుండా స్వీటు హాటు సమేతమైన కాఫీని అందించింది. పక్కన విసురుతూ నిలబడింది. ఓరి బాబోయ్, ఇవేవి రాజోపచారాలు? ఏ బంగారపు నగకో ఏ పట్టు చీరకో అధమం ఏదో హిందీ సినిమాకో, ఇదంతా నాంది కాదు కదా కొంపతీసి. రాజుగారికి గుండె ఆగినంత పనయ్యింది. భయం భయంగా తలెత్తి ఆమె కేసి చూశాడు. భయం లేదు భక్త అన్నట్లు ఆమె నవ్వింది. అభయం ఇస్తున్నట్లు చేసిన ఆ మందహాసంలో ఎంత గర్వం, మరెంత సంతృప్తి, ఇంకెంత గొప్ప ఉన్నాయని. ఏదో ఘనకార్యం చేసినట్లున్న ఆ మందహాసం చూస్తే ఏమై ఉంటుందో చెప్పమా అని తెగ ఆలోచించి పారేశాడు రాజారావు. నీకెందుకు రాజా అంత శ్రమ, నువ్వు ఆలోచించనక్కర్లేదు, నేనే చెప్తానులే అన్నట్టు చూసి ఒక్క పలుకు అందిస్తూ చల్లగా చెప్పింది రాణి. మొక్కలు అమ్మొచ్చాయండి ఇందాకను, దేవుడికి పూజ చేసుకోవాలన్నా సరదాగా ఎప్పుడైనా సిగ మీద ఓ పువ్వును తురుముకోవాలనిపించినా ఉంటుందని ఓ చిన్న మందార మొక్కను కొన్నాను అంటూ మాటల్లోనే చూశారా మందారం ఎలా ఇహపర సాధనము అన్న అర్థాన్ని కూడా ధ్వనించింది. ఆమె ధ్వని మాట ఎలా ఉన్నా అతని బుర్రలో మాత్రం తెలుగు సినిమాలో భయంకర సన్నివేశానికి ముందు వినిపించే రకరకాల వాయిద్యాల కలగాపులగపు ధ్వని మాత్రం ఒక క్షణం కరాళ నృత్యం చేసి ఆ మట్టును టక్కున ఆగిపోయింది. రాజారావు నేపథ్య సంగీతానికి అనుగుణంగా ఆవేశంతో ఊగిపోయాడు. ఏమిటి ఆ మందార మొక్కను పాతింది నువ్వా అన్నాడు గట్టిగా. అవును, ఆ ఘనకార్యం చేసింది నేనే అన్నట్లు నవ్వుతూ తలాడించింది రాణి. ఆ దిక్కుమాలిన మొక్కను అసలు ఎందుకు కొన్నావు అన్నాడు రాజారావు కోపంగా. అదేమిటండి, నిక్షేపం లాంటి మందార మొక్కను పట్టుకుని దిక్కుమాలిన మొక్క అంటారు? మందార మకరంద మాధుర్యమునదేలు మధుపంబు బోవునే మదనములకు అనే మధురమైన పద్యం వినలేదా అంటూ తిరిగి ఆ పద్యాన్ని ఆనంద భైరవిలో ఆలపించబోయింది. నువ్వు ఆలాపన కాసేపు ఆపు చెయ్యి అనే ఆలోచనలో పడ్డాడు రాజారావు.
అవును గాని ఆ పోతన మహాశయుడికి దొరక్క దొరక్క ఈ చెత్త పువ్వే దొరికిందా ఆ పద్యం రాయటానికి? ఇంతకన్నా పసందైన పువ్వు ఆయనకి కనిపించలేదా? లేక ఈ పువ్వే ఆ రోజుల్లో మహా పసందుగా ఉండి వాసనలు గుబాళిస్తూ రాను రాను ఆడవాళ్లల్లో అణుకువలాగే దానిలో ఉండే వాసన కూడా తగ్గిపోతూ వచ్చిందా? ఇలా తన చిత్తం వచ్చినట్లు ఆలోచించేస్తున్న ఆ మహారాజు భావలహరికి ఠక్కున ఆనకట్టపడింది. అది సరేగాని నేను ఆ మందారం కొని అక్కడ నాటడం మంచి ఐడియా కదూ, ఎలా ఉంది అంది రాణి. ఏడ్సినట్టుంది ఠపీమని సమాధానమిచ్చాడు పతిదేవుడైన ఆ రాజారావు. ఎంత మాట అంత మాటే, తనను అంత మాట అనేశాక ఇంక అతన్ని పతిదేవుడిగా గౌరవించడం ఎందుకు అనుకుంది ఆ మహాపతివ్రత. అనుకుని ఆ మట్టున కోపంగా మొహం పెట్టేసి ఏం ఎందుకుటా అంటూ రంగంలోకి దిగింది పైట బిగించి, గాజులు మోచేతులు దాకా తోసుకొని యుద్ధానికి సిద్ధమవుతూ. ఓహో, రంగం చెడిందే, ప్రమాదం వచ్చేలా ఉందే అని గ్రహించాడు తహసీల్దారు గారి కోపతాపాల వాతావరణాన్ని ముందుగా పసికట్టడానికి అలవాటు పడ్డ రాజారావు. అందుకే పరిస్థితులు చెయ్యి దాటిపోకుండా జాగ్రత్త పడుతూ, అది కాదు రాణి, మనకున్న స్థలమే ఆ కొంచెమే కదా, ఇప్పుడే అక్కడ ఓ మనిషి వస్తే ఇంకొక మనిషి తప్పుకోవటానికి వీలు లేకుండా ఉంది, నువ్వు ఆ మొక్కను కూడా అక్కడకు పట్టుకొచ్చి పాతితే ఎలా అంటూ అర్థమయ్యేలా నచ్చ చెప్పబోయాడు. ఆహా, అక్కడ కాకపోతే తమరు సంపాదించిన ఈ మహా సామ్రాజ్యంలో వేరే స్థలం ఎక్కడుంది? కాకపోతే ఇంకా గదిలో గచ్చు బద్దలు కొట్టి పాతాలి అంతే అంటూ గయ్యమంది. తను ఎంత నమ్రతగా మాట్లాడుతున్నాడు, ఆమె ఎంత దురుసుగా జవాబిస్తోంది. మహారాజుకు ఒళ్ళు మండిపోయింది. అయినా తాపీగా అన్నాడు, అది కాదు రాణి, ఆ సన్నని మార్గంలో ఈ మొక్క పాతితే అటు ఇటు నడవటానికి ఇబ్బంది కదూ అంటూ. ఇబ్బందా? ఏమిటి ఇబ్బంది? అదేమి నేల మీద కూర్చుంటుందా ఏమైనా? పైకి ఎదిగిపోతుంది గాని అంది. గొప్పేలే మహా చెప్పావు, మొక్క అన్నాక పైకి ఎదగక కిందకి ఎదుగుతుందా ఏమిటి అంటూ మనసులోనే వెక్కిరించాడు. రండి చూద్దురు గాని ఎంత అందంగా పాతానో, అసలు దానివల్ల సందుకు అంతకీ అందం వచ్చింది అంది. అదిగో ఏమిటా మర్యాద లేకుండా మాట్లాడటం, దాన్ని సందు అనొద్దని చెప్పానా? అత్యవసర మార్గం అనలేవు, సందుట సందు సణుక్కున్నాడు రాజారావు. ఏమిటండి మీలో మీరే అనుకుంటున్నారు, లేవండి అంది రాణి. ఎందుకు అన్నట్టు చూశాడు. నా చేత్తో నేను పాతాను కదా, మీ చేత్తో మీరు కాసన్ని నీళ్లు పోస్తే. అమ్మా ఇదే నీ ఎత్తు, మా తహసీల్దారుని మించిపోయావు కదే. రేపొద్దున్న కాదు కూడదనటానికి వీలు లేకుండా ప్రతి కాగితం మీద సంతకం పెట్టించి కమిట్ చేయిస్తూ ఉంటాడు. అలాగే ఇప్పుడు నేను నీళ్లు పోస్తే ఆనక తీసెయ్యి అనటానికి నాకు నైతిక బలం పోతుందనని నీ ఎత్తు. నువ్వెంత లాయర్ చెల్లెలివైనా నాకు కాస్త తెలివి బుద్ధి ఇచ్చాడు భగవంతుడు. నేను చచ్చినా నీళ్లు పోసి నీ నేరానికి మద్దతు ఇవ్వను. ఆహా, ఇలా మోసం చేద్దామనుకున్నావా మనసులోనే అనుకున్నాడు ఇదంతా.
ఏమిటండి మీకు ఆ మొక్క పాతటం ఇష్టం లేదా? మీ ఉద్దేశం ఏదో స్పష్టంగా చెప్పేయకూడదా అంది తాడో పేడో తేల్చేయండి అన్నట్టుగా. కాసేపు నానా అవస్థ పడి ధైర్యాన్ని ఎలాగైతే నేను కూడగట్టుకుని, నా ఉద్దేశం ఏమిటంటే వెంటనే ఆ మందారాన్ని అక్కడి నుంచి పీకి పారేయటం అంటూ చాలా సౌమ్యంగా, ఎంతో మెత్తగా, అతి సుకుమారంగా తెలియపరిచాడు తన భావాన్ని. ఏమిటి ఇంత ముచ్చటపడి వేస్తే పీకి పారేయాలా? అవును, అది అక్కడ ఉండటానికి వీల్లేదు. ఏ? అదంతే. అయితే అది అక్కడే ఉంటుంది. ఎలా ఉంటుందో నేను చూస్తాను. ఆహా, నేను చూడనా ఏంటి? హరోం హరా, ఇంకే ఉంది, పట్టుదలలు పెరిగాయి, పౌరుషాలు హెచ్చాయి. ఒకళ్ళంటే ఒకళ్ళకి విపరీతమైన కోపము, విసుగు, అసహ్యం బయలుదేరాయి. ఒకళ్ల పొడ ఇంకొకళ్ళకి గిట్టడం మానేసింది. సరే కానియ్యి అంటే సరే కానియ్యి అనే తత్వం ప్రారంభమైంది. రాజు రాణితో మాట్లాడటం మానేశాడు. రాణి రాజాను పలకరించడం ఆపేసింది. ఇంట్లో మాటలొచ్చిన మనుషులిద్దరూ ఇలా మౌనవ్రతాన్ని పట్టడంతో నోరు వాయిలేని తప్పేళాలు, తలుపులు, చెంచాలు, చెంబులు నోరు చేసుకోక తప్పటం లేదు. రాణి అన్నం వడ్డించి రావచ్చు అనే సంగతిని కంచం పీట చప్పుళ్ళు చేసి చెప్పేవి. రాజాకి కొంచెం మంచినీళ్ళు కావాలి అనే భావాన్ని బల్లగుద్ది మరీ చెప్పేది అతని చేతిలో కంచు గ్లాసు. అతను ఆఫీసుకు వెళ్తున్న సంగతిని తలుపు తెలియపరిస్తే కూరలు పట్టుకురావాలోయ్ అనే హెచ్చరికను సైకిల్కు తగిలించబడ్డ చేతి సంచి చెప్పేది. ఇలా ఇలా కొత్త భాష ఒకటి ఇంట్లో రోజు రోజుకి బలాన్ని పుంజుకోసాగింది. ఏమైనా సరే తను చేసిన తప్పు పనికి క్షమార్పణ చెప్పుకుని ఆ మొక్కను పీకి పారిస్తే తప్ప ససేమిరా మాట్లాడకూడదని రాజా నిశ్చయించుకున్నాడు. ఏదో పాపం మగవాడు పోనిద్దు అంటూ తను ఎన్ని విషయాల్లోనో సర్దుకుపోతూ ఉంటే ఈ ఒక్క విషయంలో ఇంత పట్టుదల పడతాడా? ఇంట్లో ఓ మొక్క పాతుకోవటానికి కూడా తనకు హక్కు లేదు. ఆ లేకపోవటం ఏమిటో ఈ దెబ్బతో తేలిపోవాలి అంటూ కూర్చుంది రాణి. రోజులు గడిచిన కొద్దీ పట్టుదలలు పెరుగుతున్నాయి. వాటితో పాటు ఇబ్బందులు అధికమవుతున్నాయి. అయినా ఇద్దరిలో ఎవరూ దిగి రావటం లేదు. దానికి ఎందుకంత పౌరుషం అని అతను, ఆయనకంత పట్టుదల ఎందుకో అని ఆమె, ఇద్దరూ భీష్మించుకునే కూర్చున్నారు. ఒక రోజున రాజా కుర్చీలో కూర్చుని దీర్ఘంగా ఆలోచిస్తున్నాడు. ఎదురుగుండా గోడ గడియారం మీద పిచ్చుకలు గూడు పెడుతున్నాయి. అందులో పాపం మగ పిచ్చుక ఒళ్ళు హూనమయ్యేలాగా తెగ శ్రమ పడుతూ ఒక్కొక్క గడ్డిపోచనే పట్టుకొచ్చి గూడు తయారు చేస్తూ ఉంటే ఆడపిచ్చుక మాత్రం ఏమీ చేయకుండా తమాషాగా అటు ఇటు తారట్లాడుతూ సాయం చేస్తున్నట్టు నటిస్తోంది. దానికి తోడు మధ్య మధ్య తుర్రుమంటూ ఎగిరి వెళ్ళి దండెం తాడు మీద ఉయ్యారంగా కూర్చుని ఊగటం ఒకటి, పల్లకీలో పెళ్లి కూతురులాగా. నువ్వు చచ్చినట్లు నౌకరులాగా చాకరీ చెయ్యి, నేను మహారాణిలాగా అంతఃపురంలో కులుకుతాను అనటం అలవాటైపోయింది ఈ ఆడజాతికి.
ఏమైనా చూస్తున్నాడు కదూ తాను. ఈ ఆడవాళ్ళు మగవాళ్ల ముక్కు పట్టుకుని మహా ఆడించేస్తున్నారు. ఈ సంగతి ఏదో తేల్చేయాలి. ఎంత ఇదైనా మరీ అంతలుసా? రాజాగారి ఆలోచనలు హాల్లో ఈ విధంగా తేలిపోతూ ఉంటే రాణిగారి భావాలు వంటింట్లో మరోలాగా నడిచిపోతున్నాయి. పెట్టిన పిల్లల్ని పాపం నోట ఖర్చుకుని ఆ ఆడపిల్లి ఒక్కటే ఇల్లు ఇల్లు తిప్పుతూ నానా అవస్థలు పడాలా? మగపిల్లికి ఏం పట్టదా? నోరు లేని జంతుజాలం దగ్గర నుంచి మంచి చెడు తెలిసిన మనిషి దాకా ఈ ఆడ మగ విభేదం ఇలా ఉండాల్సిందేనా? మగవాళ్ల దౌష్ట్యం ఈ విధంగా ఎన్నాళ్ళని సాగటం? ఓహో, వీల్లేదు. ఈ అన్యాయం ఇలా సాగటానికి వీల్లేదు. రాజా రాణి భావాలు ఇలా సాగిన రోజు నుంచి పరిస్థితి మరింత బిగిసింది. ఒకళ్ళతో ఒకళ్ళు మాట్లాడుకోవటం మాట అలా ఉంచి ఒకళ్ళనొకళ్ళు కన్నెత్తి చూసుకోవటం కూడా మానేశారు. అందువల్ల ఎన్నో ఇబ్బందులు వస్తున్నాయి, ఎన్నో ఇరకాటాల్లోనూ పడుతున్నారు. అయినా రాజీకి ఎవరూ సిద్ధం కావటం లేదు. ఏదో పోన్లేదు అని సర్దుకోవటమూ లేదు. పైగా ఇంత పట్టుదల ఈ చిన్న విషయంలో అంటూ ఒకళ్ళ మీద ఒకళ్ళు కోపం పెంచుకుంటున్నారు. తన పంతం నెగ్గటం ఎలా అని రాణి, తన మాట పైన ఉండేలా చేయటం ఎలా అని రాజా తెగ ఆలోచన చేస్తూ ఎత్తులకు పై ఎత్తులు వేసేస్తూ అపరచాణుక్యులైపోతున్నారు అనుక్షణమును. ఓ రోజున రాజాకు భలే ఆలోచన తట్టింది. అదే రోజున రాణికి కూడా సరిగ్గా అలాంటి ఆలోచనే వచ్చింది. వాళ్ళిద్దరికీ ఒకేలాగా వచ్చిన ఆలోచనల ఫలితంగా మర్నాడు ఆదివారం నాడు తెలతెలవారుతూ ఉండగా ఇటువైపు రైల్లో నుంచి రాణి అన్నగారైన లాయరు మధుసూదనరావు, అటు రైల్లో నుంచి రాజా అన్నగారైన లెక్చరర్ శ్రీనివాసరావు తమ తమ బ్రీఫ్ కేసులు పుచ్చుకుని రాజారాణిల సామ్రాజ్యానికి వేంచేశారు. తన అన్నగారు ఎందుకొచ్చాడో రాజాకి అర్థం కానట్టే తన అన్నగారు ఎందుకొచ్చాడో రాణికి అర్థం కాలేదు. వచ్చిన ఇద్దరూ సరే సరి ఒకళ్ళనొకళ్ళు చూసుకుని తెల్లబోయారు. భోజనాలు అయ్యేదాకా ఊసు పలుకు ఏమీ లేదు. అంతా ముభావం, మూకీ వ్యవహారమును. కడుపులో కాస్త చల్లబడ్డాక మూకీ నుండి టాకీ కార్యక్రమానికి ప్రారంభోత్సవం చేస్తూ మధుసూదనరావు, ఏమిటి బావగారు ఇవాళ ఆదివారం, కాలేజీ లేదనా ఇలా బయలుదేరి వచ్చారు అంటూ శ్రీనివాసరావును పలకరించాడు. నేను సరే, మీరేమిటి ఇవాళ ఖాళీ కదా అనే ఓ ట్రిప్పు వేశారు అంటూ శ్రీనివాసరావు ఎదురు ప్రశ్న వేసి అతనికంటే రెండాకులు ఎక్కువ చదివాననిపించాడు. అవునుగానే అన్నయ్య, నువ్వు వస్తున్నావని నాకు ముందుగా రాస్తే నేను స్టేషన్కి వచ్చేవాణ్ణిగా అంటూ శ్రీనివాసరావు కేసి కొరకొరా చూశాడు రాజా. అసలు నువ్విప్పుడు ఎందుకొచ్చావు అన్నట్లు మొహం పెడుతూ శ్రీనివాసరావు మరదల కేసి చూశాడు. తనకేమీ తెలియనట్లుగా రాణి మొహం అటు తిప్పి ఆకులకి సున్నం రాయసాగింది. దాంతో రాజాకి, రాజాతో పాటు మధుసూదనరావుకి అర్థమైపోయింది మధుసూదన్ రావు అయితే వచ్చి చనువుగా చెల్లెల్ని నాలుగు కోకలేసి తనకి రాణికి మధ్య తలెత్తిన సమస్యను తనకు అనుకూలంగా పరిష్కారం చేసి వెళ్తాడనే ఉద్దేశంతో మధుసూదన్ రావుకి రాజా టెలిగ్రామ్ ఇచ్చినట్లే రాణి కూడా తన బావగారు సాక్షాత్తు రాజా అన్నగారు అయిన శ్రీనివాసరావుకి టెలిగ్రామ్ ఇచ్చి రప్పించి ఉంటుంది అనే సంగతి. అయితే ఎవరి బావగారులకు వాళ్ళు టెలిగ్రాములు ఇచ్చారన్నమాట. రేపు ఆదివారం ఖాళీ చేసుకుని వచ్చి మా భార్యాభర్తల మధ్య వచ్చిన తగాదా తీర్చి మా సంసారాన్ని చక్కదిద్ది వెళ్ళండి అంటూ. ఇంకెందుకు ముసుగుల్లో గుద్దులాట అనుకుని డైరెక్ట్గా కేసులోకి వచ్చేసి చెల్లెల్ని అడిగేశాడు మధుసూదన్ రావు. అమ్మాయి, అసలు నువ్వెందుకు అతనితో తగాదా పడాల్సి వచ్చింది అంటూ. పాఠం ఎలా మొదలు పెట్టాలా అని తెగ తికమక పడుతున్న శ్రీనివాసరావుకి అవకాశం మహాబలేగా వచ్చింది. అయినా ఈయన నా స్టూడెంట్ని అడుగుతాడేమిటి? వేసుకుంటే ప్రశ్నలు తన స్టూడెంట్ని వేసుకోవాలి. అదే అభ్యంతరాన్ని బహిరంగంగా తెలియపరిచాడు లెక్చరర్ శ్రీనివాసరావు. జరిగిందేమిటో మొదట రాజాయే చెప్పాలంటే రాణియే చెప్పాలంటూ కాసేపు వాగ్వాదాలు జరిగాయి వాళ్ళిద్దరి మధ్య. ఉన్న పుణ్యకాలం కాస్త దీనితోనే అయిపోతుందని భయపడి సరే నేనే ముందు చెప్తా అన్నాడు రాజా. పెళ్లిలో తనే ముందు పేర్లు చెప్పిన సంఘటనను గుర్తుకు తెచ్చుకుంటూ జరిగిందంతా పూసగుచ్చినట్టు చెప్పి ఇంటి యజమానిగా ఇంట్లో మొక్కలు పాతటమా పాతకపోవటమా అనే హక్కు తనది అని తనతో సంప్రదించి తన అనుమతి పొందకుండా ముద్దాయి ముద్దమందారాన్ని పాతటం ద్వారా తన ప్రాథమిక హక్కులకి భంగం కలిగించిందని, అందువలన ఏలిన వారు న్యాయం దయచేయించవలసిందని ప్రార్థించాడు రాజారావు. వెంటనే రాణి కోపంగా సమాధానం చెప్పడానికి లేచింది. నువ్వు కూర్చో అమ్మాయి, నీ తరపున ప్లీడర్ని చెప్పని అన్నాడు మధుసూదన్ రావు. అక్కర్లేదు, సమాధానాల్ని ఎప్పుడూ విద్యార్థుల దగ్గర నుంచే రాబట్టడం ఉత్తమ బోధనా లక్షణం. చెప్పమ్మా చెప్పు, నేను ఒప్పుకుంటున్నానుగా అంటూ శ్రీనివాసరావు తను పుచ్చుకోవాల్సిన వకాల్తనామాని తన పార్టీకే ఇచ్చేశాడు. అబ్బబ్బా, ఈ మాస్టర్లకి మరీ కోర్టు ఆచారాలు తెలియవు కదా అంటూ విసుక్కున్నాడు మధుసూదనరావు. అమ్మకానికని వచ్చిన మొక్కను కొనుటయా కొనకపోవుటయా అనే తర్కంలో పడి ఆఫీసుకు వెళ్ళిన వ్యక్తి తిరిగి వచ్చేదాకా నిర్ణయం చేయటం కుదరదు అంటే మొక్కలు వాడు ఊరుకుంటాడా? కొన్న తర్వాత పాతకుండా కూర్చుంటే ఆ మొక్క యొక్క విలువైన జీవితాన్ని కొన్ని గంటలు తగ్గించినట్లవుతుందని, పైగా వాడిపోతే వాడిపోవచ్చని, అదీగాక ఇలాంటి ఇంటి విషయాలు పూర్తిగా ఆడవాళ్లవని, వీటిలో జోక్యం చేసుకోవటం స్త్రీల హక్కుల్నే ప్రశ్నించటం అవుతుందని, అందువలన ఇది ప్రాథమిక హక్కుల సెక్షన్ కిందకు వస్తుందని గట్టిగా వాదించింది రాణి. ఎలాగైనా మరదలు లాయరు చెల్లెల్ని అనిపించిందని సంతోషించాడు శ్రీనివాసరావు. చెల్లెలి ఆవేదనను ఆవేశాన్ని చూసి కొద్దిగా చెలించి బుర్రగోక్కుంటూ, నిజమే, కేసు ఎటు తీర్పు చెప్పినా ఎవరో ఒకరి ప్రాథమిక హక్కుల్ని కాలరాసినట్టే అవుతుంది అంటూ నసిగాడు మధుసూదన్ రావు. బావగారి గోడ మీద పిల్లివాటం చూసి, అయ్యో నేరకపోయి ఇతన్ని నమ్ముకున్నానే, ఇతను కాస్త ఇప్పుడు చెల్లెలి వైపు తిరిగేసేలాగా ఉన్నాడు, ఎంతైనా రక్త సంబంధం కదా, ఇప్పుడు నాకేమిటి దారి అంటూ బిక్కమొహం వేసి కూర్చున్నాడు రాజా.
తమ్ముడి మొహం చూసేటప్పటికి శ్రీనివాసరావుకు జాలేసింది. తను ఎవరి తరపున వాదించడానికని వచ్చింది మర్చిపోయి, ఏమైనా మరదలు కొంచెం తొందరపడింది, వాడు ఆఫీసు నుంచి వచ్చేదాకా కాస్త ఆగితే బాగుండుండును, మొక్కని అంత తొందరపడి పాతేయకుండా అంటూ తన అభిప్రాయాన్ని వెలిబుచ్చాడు. ఏం చెబుతున్నాడో ఏమిటో ఆలోచించకుండా కేవలం ఎదుటి ప్లీడర్ వెలిబుచ్చిన అభిప్రాయాన్ని కాదనటానికి అలవాటు పడ్డ లాయరు మధుసూదనరావు వెంటనే, ఏమిటండి ఆగటం, ఎలా ఆగుతుంది? నా భర్త ఇంటి దగ్గర లేరు, వచ్చేదాకా ఆగాలంటే మొక్కలు వాడు ఆగుతాడా? తీరా కొన్నాక ఆయన వచ్చేదాకా నాటడం కుదరదు అంటే మొక్క ఉంటుందా వాడిపోకుండా అంటూ అడ్డం పడ్డాడు. ఇదేమిటి తన తరపున వాదించబోయి ఇతను చెల్లెల తరపున వాదించేస్తున్నాడు అని తెల్లబోయాడు రాజా. వాదనలో శ్రీనివాసరావు ఏమీ తీసిపోకుండా, అయినా మరదలకి ఇరుగ్గా ఉన్న ఆ స్థలమే కనిపించిందేమిటండి మొక్క నాటటానికి అన్నాడు. బావగారు చివరికి తన బుద్ధి పోనిచ్చుకున్నారు కాదు చూసావా, తన తరపున మాట్లాడి తమ్ముణ్ణి చనువుగా నాలుగు చీవాట్లు పెడతారు కదా అని తను రప్పిస్తే తనను తప్పించి తమ్ముణ్ణి సమర్థించుకుంటున్నారు అనుకుంది రాణి. ఇరుగ్గా ఉన్న ఆ సందు కాకపోతే ప్లేంటిఫ్కి వేరే ఖాళీ స్థలం ఏది అన్నాడు లాయర్. ఆ మాట వినేసరికి బావగారిని నాలుగు ఈ దవడ ఆ దవడ వాయిద్దామనిపించింది రాజాకి. లేకపోతే సందేమిటి సందు, అత్యవసర మార్గం అనలేడు. అయినా మనం ఆ స్థలాన్ని ఓ మారు కళ్లతో చూసి మరి వాదనలు తీర్పులు సాగించటం మంచిదనుకుంటాను అన్నాడు శ్రీనివాసరావు. అది మధుసూదన్ రావుకి కూడా సబబుగా తోచింది. వెంటనే నలుగురు చిన్నపిల్లల రైలు బండి ఆటలో లాగా ఒకళ్ళ వెనకాల ఒకళ్ళు ఆ ఇరుకు సందులోకి కదిలి వెళ్లారు. క్యూ వెనక్కు తిరగటానికి వీల్లేదని తెలుసుకుని తిన్నగా అదే వరుసలో ముందుకు పోయి నలుగురు సందుకి ఆ చివర తేలారు. దాంతో నలుగురికి నీరసం వచ్చింది. దానికి తోడు కేసులో రాజారాణీల ఇద్దరి ప్రాథమిక హక్కులు ఇరుక్కుపోయి ఎటూ నిర్ణయం చేయటానికి వీల్లేని దిక్కుమాలిన దారపు చిక్కు గొడవలా తయారైంది పరిస్థితి. పైగా ఒళ్ళు తెలియని వీరావేశంలో అటు వాదించవలసిన వాళ్ళు ఇటు, ఇటు వాదించవలసిన వాళ్ళు అటు మాట్లాడేశారు ఇప్పటిదాకా. ఇదంతా ఆలోచించి ఇద్దరు కూడబలుక్కుని, అయినా మనకెందుకు లేనిపోని గొడవ, రెండు రోజులు పోతే వాళ్లే సర్దుకుంటారు అంటూ గూడు పుఠాణీ చేసి ఇంతటితో కేసు వాయిదా వేద్దాం, మళ్ళీ మధ్యాహ్నం కాఫీలయ్యాక విచారిద్దామంటూ శ్రీనివాసరావు మధుసూదనరావు కలిసి సంయుక్త ప్రకటన చేశారు. వాళ్ల పాలిటి వరంలా మధ్యాహ్నం కాఫీలు తాగుతూ ఉంటే రాజాకి ఉన్న పాతిక ముప్పై మంది స్నేహితుల తండాలోనూ ఒక గౌరవనీయుడైన తండా సభ్యుడు, రాజా పనిచేసే తాలూకా ఆఫీసు అనబడే దర్బారులోనే పనిచేసే ఒక సెక్షన్ అధిపతి అయిన మంగపతి సతీసుత సమేతంగా ఒక చిన్న సర్కస్ కంపెనీలా వచ్చి పడ్డాడు. వాళ్ళ కబుర్లు రణగుణధ్వని అంతా వినేసరికి అమ్మయ్య బతికాం, వీళ్ళు వెళ్లేదాకా ఆ కేసు కూడా ఎత్తుకోనక్కర్లేదు అనుకున్నారు.
ఏదో గంటో గంటన్నరో ఉంటాడనుకున్నారు కానీ మంగపతి ఇలా భార్యా బిడ్డలతో నాలుగైదు గంటలు అక్కడ తిష్ట వేస్తాడనుకోలేదు. వాళ్ళ కబుర్లతోనూ పిల్లల అల్లర్లతోనూ వరదలొచ్చినట్లు భూకంపం, ఇళ్లు కాలిపోవటం, తృతీయ ప్రపంచ సంగ్రామం వంటి ప్రమాదాలన్నీ ఒక్కమారి ఆ ఇంట్లోకి చొచ్చుకొచ్చేసినట్లు అయిపోవటంతో ఇంకా ప్రమాదం నుంచి తిప్పుకోకపోతే లాభం లేదనిపించింది వాళ్లకు. బిక్కమొహాలు వేసుకుని నిస్సహాయంగా కూర్చున్న రాజాని రాణిని తాము వెంటనే ఆదుకోకపోతే లాభం లేదని కూడా గ్రహించారు. అందుకే మధుసూదనరావు శ్రీనివాసరావుతో, ఏమిటి బావగారు మరి సినిమాకి వెళ్దాం అన్నారు, బయలుదేరరేం, టైం అవుతోంది అన్నాడు బిగ్గరగా అందరికీ వినిపించేలా. రాజాకి రాణికి అర్థం కాక తెల్లబోయి చూశారు. అవునండి, మనం నలుగురము వెళ్దాం అనుకున్నాంగా అన్నాడు శ్రీనివాసరావు. ఇదే బాగుంది అని పెళ్ళాం పిల్లలతో బయలుదేరదాం సినిమాకి అని సంబరపడుతున్నారేమో మంగపతి, అదేమి లాభం లేదు అని అర్థం వచ్చేలాగా. మరింకా ఆలస్యం ఎందుకు, లేవండి, లే రాణి, లేవయ్యా బావగారు అంటూ తొందర చేశాడు మధుసూదనరావు. దాంతో మంగపతికి కూడా లేవక తప్పలేదు. భార్య బిడ్డల్ని తీసుకుని లేస్తూ వస్తానండి అని చెప్పి బలవంతంగా బయలుదేరాడు ఇంకో అల్ప ప్రాణిని మరొక ఐదారు గంటలు ఏడిపించటానికి. ఇప్పుడు సినిమాకెందుకు అన్నారు రాజారాణి ఏకకంఠంతో. మా తగాదా ఏదో ముందు తేల్చండి అన్నట్లు ముఖాలు పెడుతూ. అసలు అది తప్పించుకోవటం కోసమే అబ్బెబ్బే ఏమైనా వెళ్లాల్సిందే అంటూ పట్టుపట్టారు పెద్దలిద్దరూ. సినిమా నుంచి రాగానే భోంచేసి నిద్రొస్తోందంటూ ఇద్దరూ చెరో మంచం మీద గుర్రు పెట్టి నిద్రపోయారు. రాత్రి తెల్లవార్లు పడకుర్చీలో పడుకోవలసి వచ్చిన రాజా ఇబ్బందిని, వంటింట్లో చాప మీద నిద్ర పట్టక అటూ ఇటూ దొర్లుతూ రాత్రంతా గడిపిన రాణి అవస్థని ఏమీ గమనించకుండా తెలతెలవారుతూ ఉండగానే, ఏం బావగారు ఇంకా ఇక్కడే తిష్ట వేసేలా ఉన్నారు, లేవరేం అంటూ పరస్పర హెచ్చరికలు చేసుకుంటూ మధుసూదనరావు శ్రీనివాసరావు లేచి తమ తమ బ్రీఫ్ కేసులు తీసుకుని మరొస్తాం అంటూ బయలుదేరారు. వచ్చిన వాళ్ళు ఎలాగూ వచ్చారు కదా, రెండు రోజులు ఉండి మరీ వెళ్ళండి అంటూ డ్యూయట్ పాడారు రాజారాణి. అబ్బే వీల్లేదు, అర్జెంటు పనులున్నాయి అంటూ వాళ్ళు కోరస్లోనే సమాధానం చెప్పి స్టేషన్ వైపు అడుగు కదిపారు. ఇంతకీ మనం ఎందుకు వచ్చినట్టు, ఎందుకు వెళ్తున్నట్టు అన్నాడు దారిలో శ్రీనివాసరావు. ఆ ఏదో వాళ్ళని ఈ వంకన ఓ మారు చూసి వెళ్తున్నాం, వాళ్లే సర్దుకుపోతారు, ఆలు మగల మధ్య అలకలు ఎన్నాళ్ళుంటాయిలెద్దరూ అన్నాడు మధుసూదనరావు. ఇద్దరూ నవ్వుకున్నారు. అనుభవంలో పండిన ఆ పెద్దవాళ్ల అంచనా తప్పు కాలేదు. ఏమంటే వీధి మొగ తిరిగేదాకా వాళ్లను చూసి తర్వాత గేటు వేసి వస్తూ ఉండగా రాజా రాణిని పరకాయించి చూశాడు. సరిగ్గా అదే సమయంలో ఆమె కూడా భర్తకేసి చూసింది. ముఖం ఎలా వాడిపోయిందో, ఈ ఐదారు రోజుల నుంచి పాపం చాలా వేదన పడుతోందన్నమాట అనుకున్నాడు రాజా.
అయ్యో, ఎంత నీరసంగా ఉన్నారో! అర్థం లేని ఈ పంతాలు పట్టింపులు పెట్టుకుని ఆయన సంరక్షణే చూడలేదు పాపిష్టి దాన్ని అనుకుంది రాణి. తలుపు గడియ వేసి గదిలోకి వస్తూ రాణి అంటూ బరువుగా కంఠంలో ఉన్న ఆప్యాయతనంతా కనబరుస్తూ పిలిచాడు రాజా. ఆ పిలుపుతో నిలువెల్లా పులకించిపోయింది రాణి. వెంటనే వచ్చి అతని గుండెల మీద తలపెట్టి వెక్కి వెక్కి ఏడవసాగింది. ఛా, అదేమిటి అంటూ కన్నీళ్లు తుడిచి అనునయించాడు రాజా. చాలాసేపటి వరకు అతని గుండెల మీద తల పెట్టుకుని అలాగే ఉండిపోయింది. తర్వాత పెద్ద భారం తీరినట్టు నిట్టూర్చి, ఏమండి పోనీలేండి, మీకు అంత ఇష్టం లేకపోతే ఆ మందార మొక్కను పీకేస్తాను సరేనా అంది అతని కళ్ళల్లోకి చూస్తూ. పోన్లెద్దు, పాతిన మొక్కను తీసేయటం ఎందుకు, నాలుగు రోజులు కొంచెం తప్పించుకుని నడిస్తే సరే, పైకి ఎదిగిపోయి దారికి అడ్డుగా ఉండదు అన్నాడు ఆమె ముంగురుల్ని వేళ్లతో సవరిస్తూ. నిజంగా అంది రాణి. అవును నిజంగా అంటూ ఆమె నుదుటి మీద ముద్దు పెట్టుకుని దగ్గరకు తీసుకున్నాడు రాజా. అతని కౌగిలిలో మురిసిపోతున్న రాణిని, ఆమె స్పర్శను అరమోడ్పు కన్నులతో చవిచూస్తున్న రాజాని కిటికీలో నుంచి చూసి అప్పుడే కొత్తగా వేస్తున్న మొగ్గని ఆకుల వెనకాల దాచబోయి సందులో మందారం ఎర్రగా సిగ్గుపడింది. కథ సమాప్తం. ప్రియ సఖులు, ఈ కథ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను ఎంకరేజ్ చేయండి. ఉంటానండి. ప్రేమతో లక్ష్మి, కృష్ణాతీరం దుర్గమ్మ సన్నిధానం. నమస్తే.